హాయ్ అందరికీ, welcome to Ramakrishna tarot. Good morning. ఏం చేస్తుర్రు? అందరు బాగున్నారా? టీ తాగారా? టిఫిన్ చేశారా? వీడియో కాస్త లేట్ అయింది, ఎవరు ఏమనుకోవద్దు. అట్లా అని చెప్పేసి టైంకి కూడా పోస్ట్ చేస్తే కూడా చూడట్లేదు కొంతమంది. ఓకే, ఏం చేస్తున్నారు? అందరు బాగుండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్క ఈరోజు కంటెంట్ ఏంది అని ఇట్లా ఆశ్చర్యపోతున్నా, ఆగం కాకుర్రి. ఈరోజు కంటెంట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క, మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారు, ఎవరి గురించి అయితే థింక్ చేస్తున్నారో, ఎవరి గురించి అయితే మాట్లాడుకుంటున్నారో, ఎవరి గురించి అయితే మనసులో అనుకుంటున్నారో ఆ పర్సన్ యొక్క ప్రజెంట్ ఎనర్జీస్ ఎట్లున్నాయో చూద్దాం. ఇంకోటి ఏంటంటే అందరి ఎనర్జీస్ ఒకటేలాగా ఉండాలని లేదు, అందరి అన్నీ ఒకే వాళ్ళకు వర్తించాలని కూడా లేదు, ప్రతి ఒక్క రాశి వాళ్ళకు కూడా వర్తిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పేది జనరల్ రీడింగ్, పెయిడ్ రీడింగ్ అయితే కాదు. పెయిడ్ రీడింగ్ తీసుకోవాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి. Okay, thank you. Late ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ ఎనర్జీస్ జస్ట్ ఓన్లీ కొంచెం చెప్పేసి స్టార్ట్ చేసేస్తుంటే అక్కడ డల్గా మాట్లాడుతున్నావు ఏంది అనుకోవద్దు. జరంత సర్దయింది, తుమ్మి తుమ్మి అలసిపోయినా అందుకని చెప్పేసి ఇట్లా మాట్లాడుతున్నా, అంతకుమించి ఇంకేం లేదు, మంచిగానే ఉన్నా. మీరు మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you universe, thank you God, thank you angels. ఓం నమః శివాయ. శివయ్య, వీళ్ళ ప్రజెంట్ ఎనర్జీస్ ఎట్లున్నాయి ఒక్కసారి చెప్పేసేయండి. వీళ్ళ persons present energies please. Okay, okay, ఈ పర్సన్స్ యొక్క ప్రజెంట్ ఎనర్జీస్ మాత్రమే తీస్తున్నాను. Okay, okay, thank you God, thank you universe. Okay మరి మీ పర్సన్స్ యొక్క ప్రజెంట్ ఎనర్జీస్ అయితే ఎట్లున్నాయో చూసేద్దాము. మీ పర్సన్స్ కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే చాలా దుమ్మ దమ్మనైతే నుళ్ళైతే పెట్టుకుంటున్నారు. ఇంకా అటో ఇటుకో అన్నట్టుగా దారం తెగేదాకా లాగితే ఏమవుతుంది, తెగిపోతుంది. ఆ సిచ్యువేషన్లోనైతే ఉన్నారు కొంతమంది. కొంతమంది ఆ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి అండ్ మీ దగ్గరికి రావాలనే ఎనర్జీతో ఆతృతతో ఉన్నారు.
థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు. కొంతమంది ఏం చేస్తున్నారంటే పేజ్ ఆఫ్ సోర్స్ స్పై చేస్తున్నారు. ఆన్లైన్ స్పై కావచ్చు, ఆఫ్లైన్ స్పై కావచ్చు, స్పై చేస్తున్నారు. అండ్ వన్ మెన్ ఆర్మీ, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు. అండ్ దేనికోసమేమో కోర్టు వ్యవహారాలు ఉండొచ్చు, ఇంట్లో గొడవలు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, అలాగే ఇంకేదైనా కావచ్చు. వాటన్నింటికి కూడా జస్టిస్ కావాలని అయితే కొంతమంది కోరుకుంటున్నారు. ఒక్కొక్కరి థాట్స్ ఒక్కొక్కలాగా ఉంటాయన్నమాట. అందరి థాట్స్ ఒకలాగా ఉండాలని లేదు, అదనమాట సిచ్యువేషన్. కొంతమంది చాలా రోజులుగా ఎదురు చూస్తున్న జాబ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఆగిపోయిన పనులు కావచ్చు, వాటి వల్ల కొంచెం స్ట్రబుల్ సపరేషన్లో ఉండొచ్చు. అవైతే కంప్లీట్గా అవుతాయి. ఖచ్చితంగా మీకు ఒక గుడ్ న్యూస్ అయితే ఆఫర్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే వస్తుంది వెయిట్ చేసే వాళ్ళకి. మీ అక్క అంటే మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అంటే ఈ రోజటి ఎనర్జీస్ అయితే చెప్తున్నా. ఎవరికి ఏది రెజనేట్ అవుతుందో అది తీసుకోండి. ఓకే, అది అందరికీ రెజనేట్ కాదు. 30 ఆర్ 50 రెజనేట్ అయినా అది మీదే. 100 అక్క అని పెడుతున్నారు. ఓకే, 100కి 100 అయితే అది your wish, నేను చెప్పలేను. హీల్ అవుతున్నారు కొంతమంది. మీరు చూపించిన కేర్ అండ్ లవ్ని పట్టించుకోకుండా గతంలో చాలా తప్పు చేసినాము అని చెప్పేసి అది ఫీల్ అవుతూ ఇప్పుడు నన్ను క్షమించే పరిస్థితులలో, స్థితిగతులలో ఉన్నారా లేరా అనేది కూడా కొంతమంది బాధపడుతున్నారు. సిచ్యువేషన్స్ ఆఫ్ అంటే అనుకోవచ్చు, సిచ్యువేషన్స్ అట్లా ఉన్నాయి. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా సపరేషన్లో ఉన్నారు. ఇక్కడ the moon card చూసుకోవచ్చు. సపరేషన్లో ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. ఓవర్ థింక్ వల్ల ఏంటంటే హీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మళ్ళీ తన లైఫ్లోకి బోత్ ఆఫ్ you, ladies అని కాదు జెంట్స్ అని కాదు, ఇద్దరికి కూడా చెప్తున్నాను నేను. బోత్ ఆఫ్ you ఇద్దరికి కూడా వాళ్ళ లైఫ్లోకి నేను పోతే మరి చీపురు కట్ట మర్రేసి కొడుతుందా కొడతాడా, మరి ఏంది ఏం కథ, నన్ను క్షమిస్తారా క్షమించారని కొంతమంది సపరేషన్లో అయితే ఉన్నారు. అండ్ కొంతమందికి అయితే రీయూనియన్, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఎవరైతే బాధలో ఉన్నారో, ఎవరైతే వెళ్ళిపోయారో, ఎవరి కోసమైతే మీరు బాధపడుతున్నారో, ఎవరి కోసమైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకి కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి దూరమైనప్పటికీ కూడా లేదు. థర్డ్ పార్టీ అంటే ఒక భర్తకి రెండో భార్యనే కావాల్సిన అవసరం లేదు, ఫస్ట్ భార్య కావాల్సిన అవసరం లేదు, రెండో భార్య కావాల్సిన అవసరం లేదు. థర్డ్ పార్టీ అంటే అదర్వైజ్గా అత్తమామని తీసుకోవచ్చు, అవ్వయ్యని తీసుకోవచ్చు, అగేన్స్ట్గా పాలలను తీసుకోవచ్చు, ఎవరినైనా తీసుకోవచ్చు. అంటే థర్డ్ పార్టీ మనకి ఎవరితోటైతే గిట్టదో వాళ్ళు థర్డ్ పార్టీ కిందకే లెక్క అనమాట, అంతే, సింపుల్. ఇంకోళ్ళు ఇంకా అదర్ పర్సన్స్ చాలా బాధపడుతున్నారు, స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు, గోస పడుతున్నారు. ఫైవ్ ఆఫ్ సోర్స్, పండుకున్నా కానీ నిద్ర రాకుండా నిద్రలో కూడా అంటే బాధపడే సిచ్యువేషన్స్కి అయితే వచ్చిర్రు. అక్క గట్లేమిటికి అని అంటే మరి మీరు పెట్టిన గోసలు, బాధలు, ఇబ్బందులు ఎట్లున్నాయో, వాళ్ళు పెట్టిన మిమ్మల్ని ఎట్లున్నాయో నాకైతే తెలియదు, అది మీరే చెప్పాలి. ఓకేనా?
Ace of swords. కొంతమంది ప్రేమనైతే ఉంది కానీ ఆ ప్రేమ అమస్తంగానైతే మాయమైపోయింది. దానివల్ల మీరు చాలా సపరేషన్లో ఉన్నారు. చెప్పినాను కదా, సపరేషన్లో ఉన్నారు, బాధపడుతున్నారు. ముందున్న ప్రేమ, ఆ కేరింగ్ అనేది మీకు ఇప్పుడు కనిపించట్లేదు అని చెప్పేసి కొంతమంది ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు, సపరేషన్లో ఉన్నారు. అండ్ ఏస్ ఆఫ్ వాన్స్, కొంతమందికి చాలా, కొంతమంది నిజంగా లవ్ చేస్తున్నారా, నిజంగా లవ్ చేస్తలేరా, అసలు నిజంగానే మన హానెస్ట్ ప్రేమనా, హానెస్ట్ ప్రేమ కాదా, అసలు మమ్మల్ని మోసం చేస్తున్నారా అని చాలా డౌట్స్. అసలు మీ మైండ్లో తిరగని డౌట్ అంటలేదు. అట్లాంటి డౌట్లు ఉన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, నమ్మొచ్చు. అంటే ఒకటి అక్కో నువ్వు చెప్పినావనే మేము ముందు స్టెప్ తీసుకున్నాం అని చెప్పేసి తర్వాత నా మీద నిందలు బండలు కొండలు ఏ గురు జర మీకు దండం పెడతా. నేను చెప్పేది నేను నార్మల్ రీడింగ్ ఇది, నేను చెప్పేది జనరల్ రీడింగ్ ఓన్లీ, అర్థమవుతుందా? Not a పర్సనల్ రీడింగ్. Me పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ రీడింగ్ ఏంటో మీరు తీసుకోండి, అంతకుమించి నేను ఏం చెప్పలేను అనమాట. Ace of wands, okay. Me persons అయితే కొంతమంది అయితే హానెస్ట్గానే లవ్ చేస్తున్నారని చెప్పగలుగుతా. కొంతమంది ఈదలేక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏదో దినదిన గండం పానగండం అన్నట్టు ఈదుతున్నారు. బతుకు జట్కా బండి అంటారు కదా, గటువంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఓకే, మరి ఇంతకు మించి అయితే మనం అయితే ఏం చెప్పుకోలేము. ఇక ఇక్కడ సిచ్యువేషన్స్ అయితే ఇట్లా గిట్ల ఉన్నాయి. చెప్పినా కదా, కొంతమంది దగ్గర టవర్ మూమెంట్ అంటేనే అక్కడ గొడవలు జరుగుతున్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ల నుంచి రావాలనుకుంటున్నారు, ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు, స్పై చేస్తున్నారు మిమ్మల్ని. అండ్ దేని గురించో కోర్టు వ్యవహారాలు కావచ్చు, అక్కడ నుంచి ఇంకేదైనా ఆస్తులు కావచ్చు, తగాదాలు కావచ్చు, దాంట్లో జస్టిస్ కావాలనుకుంటున్నారు. అండ్ కొంతమంది ఆఫర్ మీ లైఫ్లోకి ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నారు, ఆఫర్ వస్తుందని వచ్చింది, ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు. హీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. అంటే గతం తాలూకు తను చేసిన తప్పులు మీరు క్షమిస్తారా లేరా అని కొంతమంది ఆలోచిస్తున్నారు. సపరేషన్ నడుస్తున్నాయి అండ్ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు. పడుకున్నా కానీ నిద్ర పోని పరిస్థితి, ఎందుకంటే దేవుడా నన్ను ఎందుకు పుట్టించినావు అనే స్థితిలో కొంతమంది అయితే ఉన్నారు. అక్క కొంతమంది అంటే దీంట్లో నేను ప్రత్యేకంగా మేషం, తుల, కుంభ అని మీనం అని చెప్పేసి చెప్పాను. ఎందుకంటే ఈ కార్డ్స్ ఎన్ని ఈ డెక్లో ఉన్న కార్డ్స్లో ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ఉంటుంది కాబట్టి వాన్స్, ఏమంటారు పెంటికల్స్, కప్స్, ప్రతిదీ కూడా స్వార్డ్స్, వాన్స్ అన్నింటికి కూడా ఒక్కొక్కటి వర్తిస్తుంది అన్నమాట. కాబట్టి వాటిని బట్టే రాసులు డిసైడ్. ఇందులో రాంది ఏంది అన్నీ వచ్చినాయి కాబట్టి సో అందరికీ వర్తిస్తుంది. ఇది వీళ్ళకి వర్తించదన్న ముచ్చటనే లేదు. ఓకే, కొంతమంది హీల్ అవుతున్నారు, కొంతమంది సపరేషన్లో ఉన్నారు, రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అండ్ ఈడ హానెస్ట్గా కొంతమంది లవ్ చేస్తున్నారు, స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నారు. అండ్ కొంతమందికి ఉన్నట్లు ఉండగానే చాలా ప్రేమ చూపించి అకస్మాత్తుగా ప్రేమ అయితే మాయమైపోయింది. ఇక కొంతమంది అయితే ఈదలేక ఈదుతున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లైఫ్. ఇంకా మరి మన ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం సింపుల్గా, ఓకేనా? అక్క షార్ట్ కట్లో ముగిస్తున్నాం వీడియో అని అనుకోవద్దు, సర్దైందని చెప్పిన కదా గట్ల. మళ్ళీ ఇంకోటి ఎందుకంటే పేషెన్స్ లేదు. లాంగ్ లెంత్ వీడియో అయితే కూడా మీరు చూడకపోవడం ఒకటి కూడా. You are ready. God ఇస్తున్న దాన్ని, దేవుడు ఇస్తున్న దాన్ని తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. Okay, opportunity not the right time. దేనికో రైట్ టైం కాదట. ఆవేశపడి గొడవలు పడే వాళ్ళు కానీ, ఆవేశపడి బాధపడి బంధాలను తెగ్గొట్టుకునే వాళ్ళు కానీ మీరు ఆవేశపడకండి జర. ఓకేనా? Ask your angels. మీ ఇష్ట దైవాన్ని కోరుకోమని చెప్తున్నారు. Okay, thank you God, thank you angels. సక్సెస్ని చూస్తారట. Thank you universe, thank you God, thank you angels. ఇంకా నేను ఇది చెప్తున్నా కదా, you are ready. దేవుడు ఇచ్చేదాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. Not the right time. మీరు ఆవేశపడడానికి, కొట్టుకోవడానికి, తిట్టుకోవడానికి, ఊరుకోవడానికి, ఇక పనేం లేకుండా అరుచుకోవడానికి ఇది కరెక్ట్ టైం కాదని అయితే చెప్తారు. You are ready అని చెప్తున్నారు. అండ్ వచ్చేసి రెడీగా ఉండండి అని చెప్తున్నారు. Not the right time. Time మీకు వచ్చేదాకా ఆగమని చెప్తున్నారు. అది ఒకటి దృష్టిలో పెట్టుకుంటే మీకే మంచిది. ఆస్క్ your angels అని అంటున్నారు. మీరు అడిగితే ఇయ్యడానికి ఆ దేవుడు రెడీగా ఉన్నాడట. మరి అడిగి చూడండి, ఇస్తాడా లేదో తెలుస్తుంది. సక్సెస్ని చూస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. ఒకటి నేను చెప్పేది జనరల్ రీడింగ్. ఇది 60 ఆర్ 70, 100కి 100 మీకు రెజొనేట్ అయినప్పటికీ కూడా మీకు ఎంత అక్క ఇది మాదే అని మీరు తీసుకోకండి. ఓకే, మీరు మీకు క్లారిటీ తెలుసుకోవాలనుకుంటే మీ పేర్లను బట్టి మీ రీడింగ్ మీరు తీసుకుంటే అది పర్సనల్ రీడింగ్ అంటారు. ఓకే, నేను ఊరికే చెప్పాను. పైన ఒక నెంబర్ పడేస్తా కదా, ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ రీడింగ్ అనేది తెలుసుకోవచ్చు. గట్లనే ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే వాట్సాప్లో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే అండి, thank you all, thank you so much. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.